అలంపూర్ దేవాలయాల వంటి మన సంస్కృతి, శిల్ప వైభవాన్ని ప్రతిబింబించే ఈ అమూల్య ఆలయ వారసత్వాన్ని కాపాడి భవిష్యత్ తరాలకు సురక్షితంగా అందించడం మనందరి బాధ్యత అని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ప్రపంచ వారసత్వ వారోత్సవాల సందర్భంగా అలంపూర్లోని కుడవల్లి సంగమేశ్వర దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచ వారసత్వ వారం కార్యక్రమం మానవ నాగరికతకు మూలాధారమైన విలువలను సంరక్షించే సమిష్టి బాధ్యతకు ప్రతీక అని తెలిపారు.
Tenth century, right?
Yes, yes.
Around eight hundred, uh, eight fifty something.
Yes, yes.
So whatever we have translated, that is like almost thousand years old uh, structure which we have translated.
Yes, yes. So that's why the meticulous work uh, had to be taken up for documentation brick by brick and uh, stone by stone, and then while reconstruction also standing. Then this is the area, sir, I was talking about. So this is how they have uh, seventy-seven villages they have uh, su- uh, surveyed. Out of this, thirty-two edifices were decided to be transplanted by the endowment department of uh, Andhra, then Andhra Pradesh.
So only these two sites, this and the Papanasi, only these two, two to four.
Yes, yes, these two on Documentation process took a lot of time, and uh, that's how we have explained that how twenty-three temples also, but then they are very much important for putting their stamp in like only twenty-three temples with the principal Papanaseshwara uh, shrine.
The present location, so vehicle built by Rashtrakutas and then by Chalukyas.
Huh, yes, yes.
nine to ten.
Specifically, the temple, temple is uh, completely decorated, not like Papanasi. So it was a very big challenge that all these images should fixed at the same place without letting these, these are called as the pilasters, sir. These are the pilasters. They are not pillars because they are not round. Whatever the round structures are there, those are pillars. So even the
So అందరికీ నమస్కారం. So first of all all students, ఎందుకు వచ్చారు మీరు? సో ఎందుకు వచ్చారంటే ఇప్పుడు మనకు first World Heritage Week. So World Heritage Week అని ఈరోజు స్టార్ట్ చేస్తే నవంబర్ నైన్టీన్త్ నుంచి నెక్స్ట్ వన్ వీక్ మొత్తం త్రూ అవుట్ ఇండియా ఎక్కడెక్కడ ఆర్కియలాజికల్ సైట్స్ ఉన్నాయి managed by Archaeological Survey of India, అన్ని దానికి మనం వరల్డ్ హెరిటేజ్ వీక్ అని చేస్తున్నాము. సో ఫస్ట్ ఎందుకు, what is the need of World Heritage Week, ఎందుకు చేయాలి ఇది? మన నార్మల్ ప్రతి వీక్ ఉంటాయి, ఈ వీక్లో ఏం స్పెషాలిటీ, ఎందుకు ఇట్లాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారంటే ప్రతి ఒక్క కంట్రీకి కూడా హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్, కల్చర్ అనేది చాలా ఇంపార్టెంట్.
So history and culture మనకి ప్రిజర్వేషన్ కావడం ఎట్లాంటిది అంటే ఇలాంటి మెసపోటోనియన్ సివిలైజేషన్, ఇక్కడ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, తర్వాత ఎల్లో రివర్ సివిలైజేషన్, ఇట్లాంటిది అంటే త్రీ థౌజండ్ ఇయర్స్ నుంచి కూడా ఇండియాలో సివిలైజేషన్ ఉన్నాయి. సో అప్పుడు కల్చర్ని అప్రిషియేట్ చేయాలంటే ఇట్లాంటి మాన్యుమెంట్స్ వల్లనే మనం అప్రిషియేట్ చేయగలుగుతాం. సో ఇప్పుడు పర్టికులర్లీ ఈ ఆర్కియలాజికల్ వీక్ అంటే అందరూ స్టూడెంట్స్ మీరు అందరూ ఇది ఎందుకు పెడుతున్నారంటే మన హిస్టరీ, కల్చర్, ఇప్పుడు గ్లోబలైజేషన్ అయ్యి మన యూనిక్ ఐడెంటిటీ ఏంటి, మన ప్రత్యేకత ఏంటి, what is our unique identity and future జనరేషన్కి ఇవ్వాలి అంటే ఇట్లాంటి సైట్స్ మనకి చ- ఎప్పుడు కట్టినారని ఎవరైనా గెస్ చేస్తారా? ఎన్ని సంవత్సరం అయి ఉండొచ్చు అది కట్టి? Seventeenth century. Seventeenth century అంటే nineteenth century, ninth century. Ninth century అంటే ఏ- ఏ సంవత్సరం వస్తుంది? ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్నట్టు అట్లా ఎంత ఎంత వస్తుంది అంటే?